హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ అనమాట. ఇది హాఫ్ కేజీ మటను కడిగి పెట్టేసుకున్నాను చూడండి. కొంచెం వాటర్ పోసేసి వేసేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చిమిర్చి లేవని నేను పండుమిర్చి వేసేసాను. వేసుకొని కడిగి పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మటన్ కడిగి వేసుకొని వేసుకోవాలి. నా స్టైలు, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, ఇది నా స్టైల్ అనమాట. మటన్ ఇలా ఉడుకుతుంది. మటన్ కుక్కర్లో వేసాకంటే ఇలా నార్మల్గా వండుకుంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు అంటే ఉప్పేనండి, సాల్ట్ కాదు, రాళ్ళుప్పు, గల్లుప్పు అంటాం కదా అది. ఉప్పు వేసాక ఒక టూ మినిట్స్కి పసుపు వేసుకోవాలి. ఒకసారి కదిపేసి మళ్ళీ ఉడకనివ్వాలన్నమాట. కొంచెం వాటర్ పోసాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. మటన్ తొందరగా ఉడకదు కదా, కుక్కర్లో వేస్తే దాని టేస్ట్ అయిపోతుందని మరి నాకు అనిపిస్తుంది, మరి మీకేమనిపిస్తుందో నాకు తెలియదు. అందుకే నేను కొంచెం ఎక్కువ టైం అయినా బయటే ఉడకపెడతాను, మామూలు గిన్నెలోనే వేస్తాను. కారం వేసాక కొంచెం వాటర్ పోసుకుంటే ఉడుకుతుంది. తర్వాత పొడి మసాలా వేసుకుందాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోవాలి. ఇంకా దీనిలో వేరే మసాలా ఏమీ వేయకూడదు అనమాట. నేనైతే వేయను. మటన్లో టమాటాలు గిమాటాలు ఇవన్నీ టేస్ట్ వేరుగా అయిపోతుంది. ఇంకా దీనిలో ఓన్లీ పొడి మసాలా, ఇంట్లో చేసుకున్న పొడి మసాలా వేసుకోవాలి. నేను చేసుకుని పెట్టుకున్నాను, అదే వేస్తాను. చెప్తాను మీకు ఎలా చేశాను. ఆల్రెడీ నేను అది నిలవ పెట్టుకుంటాను అనమాట. ఇలా ఉడికిన తర్వాత పొడి మసాలా వేసుకోవడమే.
సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే, చూసారా మటన్ కర్రీ. టమాటాలు, జీడిపప్పు పిచ్చి పిచ్చిగా ఏమీ వేయకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పొడి మసాలాలు, ధనియాలు, కొంచెం బియ్యం అంతే, వెల్లుల్లిపాయలు, రెండు లవంగాలు.